సో డియర్ ఫ్రెండ్స్, మనందరికీ మిత్రులందరికీ మన ఛానల్కు స్వాగతం. ఈరోజు మనకు ఒక మిత్రురాలు కాల్ చేశారు. వారు కాల్ చేసి, సార్ ఇట్లా నాకు ఎల్పి రాశారు, లాంగ్వేజ్ పండిట్ రాశారు తెలుగు. వారికి సెవెంటీ టూ పాయింట్ చిల్లర వస్తుంది, వారిది ఎస్సీ కేటగిరీ. తర్వాత డిస్టిక్ సంథింగ్ ఒక ఎగ్జాంపుల్గా వారు రంగారెడ్డి డిస్టిక్ వారిది నేటివ్, అంటే వారు చెప్పింది కొంచెం చేంజ్ ఉండొచ్చు, రంగారెడ్డి డిస్టిక్ అని చెప్పారు. కానీ వారికి అప్లికేషన్ లోపల వారికి ఏమొచ్చింది అంటే నేటివ్ డిస్టిక్ ఏమో వారిదే వచ్చింది, కానీ అప్లైడ్ డిస్టిక్ ఏమైంది అంటే వారి సంగారెడ్డి అని పడ్డదట. చూడండి, నేటివ్ డిస్టిక్ వారిది అప్లికేషన్ ఫామ్ లోపల రంగారెడ్డి అనే ఉంది, కానీ అప్లైడ్ డిస్టిక్ ఏమొచ్చింది అంటే సంగారెడ్డి అని వచ్చింది. సరే ఎట్లా సార్ పరిస్థితి ఏంది, మరి ఇట్లా జరిగింది మరి అంటే ఆటోమేటిక్గా మరి ఎగ్జామ్ ఎక్కడ రాశారు అంటే మనకు అప్లైడ్ డిస్టిక్ పేరు మీదనే మనకు అందులో వస్తుంది. అంటే మనకు నేటివ్ డిస్టిక్ అంటే అప్లైడ్ డిస్టిక్ పైనే వస్తుంది మనకు, మీ అందరికీ తెలిసింది. ఆల్ టికెట్లో మనం ఆ యొక్క అప్లైడ్ డిస్టిక్ ఏదైతే ఉందో ఆ డిస్టిక్కే ఆటోమేటిక్గా మనం ఆ రోజు ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. సో ఆటోమేటిక్గా ఏమవుతుందంటే మన నేటివ్ డిస్టిక్లో రాస్తేనేమో మనం నేటివ్ అవుతాం, నేటివ్ ఆ జిల్లా పోస్టులు అన్నిటికీ నైంటీ ఫైవ్ పర్సెంట్ మనం ఎలిజిబుల్ అవుతాం. కానీ మన నేటివ్ డిస్టిక్ కాక అది వేరే జిల్లా కనుక రాస్తున్నట్టయితే, ఉదాహరణగా ఖమ్మం జిల్లా ఉంది, అక్కడ బయాలజీ పోస్టులు ఎక్కువగా ఉన్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ సోషల్ పోస్టులు ఎక్కువగా ఉన్నాయి. ఆ జిల్లా వాళ్ళు కనుక అదే జిల్లా అంటే అప్లైడ్ డిస్టిక్ అదే, నేటివ్ డిస్టిక్ అదే వారిది అయినప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుందంటే వారు తొంభై శాతం పోస్టులకు వారు ఎలిజిబుల్ అవుతారు. అట్లా కాకుండా వేరే జిల్లా వాళ్ళు వేరే జిల్లా వాళ్ళు ఉదాహరణగా వరంగల్ జిల్లా మిత్రులు ఇక్కడ పోస్ట్ లేకపోవడం వల్ల ఖమ్మం జిల్లాను ఆప్ట్ చేసుకున్నారు, అప్లైడ్ డిస్టిక్గా ఆప్ట్ చేసుకున్నారు. అప్పుడు ఏమైతే అంటే వీరు నాన్ లోకల్ అవుతారు, అంటే ఫైవ్ పర్సెంట్ పోస్టులకు మాత్రమే ఎలిజిబుల్ అవుతారు. సో ఇంతకుముందు వారు ఏదైతే లాంగ్వేజ్ పండిట్ మిత్రురాలు అప్లై చేయడం ఏదైతే ఉంటుందో నేటివ్ డిస్టిక్ కరెక్టే అని అప్లికేషన్లో ఉన్నా కానీ అప్లైడ్ డిస్టిక్ ఏదైతే ఉందో తేడా ఉంది, అది తేడా వచ్చింది వేరే జిల్లా పేరు మీద, సంగారెడ్డి ఫర్ ఎగ్జాంపుల్ దాని పేరు వచ్చింది. సో అక్కడ ఇప్పుడు మరి దేని కింద వస్తారు అంటే వారు సంగారెడ్డి కిందనే అప్లై చేశారు వారు, అంటే నాన్ లోకల్ కిందనే వారిని ట్రీట్ చేయడం అనేది జరుగుతుంది. వారి నేటివ్ డిస్ట్రిక్ట్ని ఇక్కడ ట్రీట్ చేయరు వారు. సో అక్కడ టైపింగ్ ఎర్రరా మరి ఎట్లా జరిగింది, ఏం సంగతి తెలియకుండా జరిగిందా, కానీ అది ఎర్రర్ మాత్రం జరిగింది. సో ఇప్పుడు తనలాడుతున్నారు, సార్ నాకు మంచి స్కోర్ వచ్చింది, నేను చాలా కష్టపడ్డాను, చాలా వర్క్ చేశాను సార్, ఇట్లా జరిగింది, ఇప్పుడు ఎట్లా అంటే మళ్ళీ వారిని చెప్పాను ఇట్లా మరి పరిస్థితి అయితమ్మా, మరి నాకు తెలిసినంత మేరకు మీరు బిఫోర్ ఎగ్జామ్ ఎగ్జామ్ కంటే ముందు మీరు వెళ్ళి ఒక అప్లికేషన్ ఇచ్చుకునేది ఉండే టీఎస్డిఎస్సి ఆఫీస్లో ఇస్తే బహుశా అప్పుడు మార్చడానికి అప్లికేషన్లో ఏమైనా అవకాశం ఉండే కావచ్చు. కానీ ఇప్పుడు మాత్రం ఏంటంటే మరి ఆల్రెడీ ఎగ్జామ్ అయిపోయింది కదా, మీరు రంగారెడ్డి అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈ డిస్టికే రాశారు కదా అంటే, సార్ నేను అప్లై చేసిన డిస్టిక్ మరి తర్వాత ఇందులో వచ్చిన రెండు జిల్లాలకు కూడా ఒకే రోజు ఎగ్జామ్ అయిందని అన్నారు.
సో అట్లా ఎందుకైనా మంచిది, మీరైతే టీఎస్డిఎస్సి ఆఫీస్కి వెళ్ళండి, వెళ్ళి ఒక అప్లికేషన్ అయితే ఇవ్వండి. మరి అట్లా అయినట్టయితే మరి ఏమి ఇస్తారో మీకు ఆన్సర్ అక్కడ దయచేసి తెలుసుకోండి. మరి నాకు నాకున్న ఐడియా ప్రకారం ఇదే, బట్ you have ఒకసారి వెళ్ళిరండి అంటే వారు వెళ్ళొచ్చారు. వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ కాల్ చేశారు, అదే చెప్తున్నారు సార్ ఇప్పుడు ఏంది అంటే ఇప్పుడు ఏం మార్చరాదు, మీరు ఎగ్జామ్ బిఫోర్ కనుక వచ్చినట్టయితే అప్లికేషన్లో ఏమన్నా చేంజెస్ కావాలనుకుంటే అప్పుడు ఆల్రెడీ అప్లై చేసిన వాళ్ళకి ఇలాంటి మిస్టేక్స్ మేము సవరించాము, మీరు అప్పుడు వచ్చి ఉంటే మీకు తప్పనిసరిగా మేలు జరిగి ఉండేది అన్నట్టు చెప్తున్నారు. సో ఇట్లా అభ్యర్థులకు తెలియకుండా ఒక్కొక్కసారి అన్ఫార్చునేట్లీ తెలియకుండా మామూలుగా నేటివ్ డిస్టిక్ తర్వాత అప్లైడ్ డిస్టిక్ అనేది తెలియదని అంటలేము, బట్ ఎట్లా జరిగింది అనేది తెలియదు సార్, ఇట్లా కంప్యూటర్ ఆయన మరి ఎట్లా కొట్టిండి సార్ అన్నట్టు చెప్తున్నాడు. సో అట్లా కూడా చాలామంది కొందరికి, చాలామంది అని కాదు, కొందరు మిత్రులకు ఏమైతుంది అంటే మామూలుగా నేటివ్ జిల్లా ఏదో ఒక్కొక్కసారి for example hall ticket download చేసుకున్నప్పుడు కూడా కొన్ని ఎర్రర్స్ వచ్చాయి. మనం అప్లై జిల్లా అప్లై చేసిన జిల్లా ఒకటి, అంటే మనం నేటివ్ డిస్ట్రిక్ట్ ఉంటుంది కదా, అది కంప్యూటర్లో అది వేరే రావడం అనేది జరిగింది, వేరే జిల్లా వచ్చింది. సో వేరే జిల్లా వచ్చినప్పుడు చాలామంది మిత్రులు కాల్ చేశారు. కాల్ చేస్తే అప్పుడు మరి ఇట్లా వచ్చిందని టీఎస్సీ మనకు డిఎడ్ బిఎడ్ అసోసియేషన్ వారి దృష్టి కూడా తీసుకెళ్ళాం. తీసుకెళ్తే వారు కూడా ఏం తెలియజేశారు, సార్ మీరు టీఎస్డిఎస్సి ఆఫీస్కి వస్తే చేంజ్ చేసి ఇస్తారు సార్ అని కూడా చెప్పారు. సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ కూడా అట్లనే ఇచ్చాం. ఇస్తే పాపం చాలామందికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కొమరం భీం సంబంధించిన మామూలుగా ఒక క్యాండిడేట్ కాల్ చేశారు, సార్ ఇట్లా ఉంది సార్, మరి ఇట్లా నేను అప్లై చేసిన డిస్టిక్ ఒకటి కానీ అది వేరే జిల్లా చూపెడుతుంది ఎట్లా సార్ అంటే మీరు వెళ్ళండి, మీ ఒరిజినల్ పీడిఎఫ్ అప్లికేషన్ తీసుకొని వెళ్ళండి, తప్పనిసరిగా వెళ్తే టీఎస్డిఎస్సి ఆఫీస్లో మీకు మేలు జరుగుతుందని చెప్పేసి చేయడం జరిగింది. అదేవిధంగా ఆ మిత్రులు అట్లే చేశారు. అప్లై మళ్ళీ అక్కడ వెళ్ళి అప్లై చేస్తే వారికి మళ్ళీ నేటివ్ డిస్టిక్ వారు ఏదైతే అప్లై చేసుకున్నారో ఆ డిస్టికే రావడం అనేది జరిగింది. సో దానివల్ల ఏమవుతుంది అంటే వారు వారి జిల్లాకు ఏదైతే ఉన్నారో పోస్టులు ఎక్కువ ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఎడ్జిటి, ఇప్పుడు నేను చెప్పింది ఎడ్జిటి పోస్టులు ఎక్కువ ఉన్నాయి, తప్పనిసరిగా స్కోర్ మంచిగా ఉంది, వారికి జాబ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. లేదా అట్లా కాని పక్షంలో కూడా ఏమవుతుందంటే నాన్ లోకల్ కింద పోతే జాబ్ వచ్చే అవకాశాలు మనకేంటంటే కంపేరిటివ్లో మన నేటివ్ డిస్ట్రిక్ట్ కంటే వేరే డిస్ట్రిక్ట్ అయినప్పుడు తక్కువగా ఉంటాయి అవకాశాలు ఉంటాయి అనే విషయం మీకు తెలిసిందే. సో ఈ రకంగా తెలియకుండా జరిగిన ఎర్రర్స్ కొన్ని నిన్న ఎయిట్ ఆప్షన్స్ ఇచ్చారు మనకు తెలిసిందే. టెట్ ఎయిట్ ఎయిట్ ఆప్షన్ ఇవ్వడం వల్ల చాలామందికి మేలు జరిగింది. ఆల్రెడీ వెళ్ళారు, టీఎస్డిఎస్సి ఆఫీస్కి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏమన్నారు, ఎయిట్ ఆప్షన్ కూడా ఇస్తామన్నారు. నిన్నది థర్డ్ ఎయిట్ ఆప్షన్, ముఖ్యంగా టెట్ మార్క్స్కి సంబంధించి ఎయిట్ ఆప్షన్ ఇవ్వడం నిన్న థర్డ్ టైం ఇది. ఫస్ట్ ఒకసారి ఇచ్చారు, తర్వాత సెకండ్ టైం ఇచ్చారు, మళ్ళీ థర్డ్ కూడా ఇచ్చారు. అంటే ఫస్ట్ టైం అంటే మామూలుగా అప్లై చేసుకునేటప్పుడే అనుకోండి మార్పు మార్పులు చేర్పులు చేసుకోవడానికి, తర్వాత సెకండ్ టైం మళ్ళీ ఇచ్చారు, మళ్ళీ నిన్న థర్డ్ టైం కూడా ఇచ్చారు. ఎందుకంటే ఫైనల్ జాబ్ కొట్టడం లోపల ఎవ్రీ హాఫ్ హాఫ్ మార్క్ కూడా వెరీ వెరీ వాల్యుబుల్ అవుతుంది అన్న విషయం మీకు తెలిసిందే. సో ఈ విధంగా చిన్న ఎర్రర్స్ చేసి జరిగినాయి. చిన్న ఎర్రర్స్ మనకు తెలిసి జరిగిందా తెలియక జరిగిందా అనేది కాదు, కానీ దాన్ని రెక్టిఫై అనేది చేసుకోవడం అనేది ప్రాణం మనకు. చాలామంది చేసుకున్నారు, కానీ ఇప్పటికి కూడా ఫోన్లు వస్తున్నాయి. ఒక అంతకుముందు మనం చేసినప్పుడు చెప్తున్నారు. టెట్ మార్క్స్ అయితే చాలామందికి మేలు జరిగింది ఎయిట్ ఆప్షన్స్ ఇవ్వడం వల్ల, లేదా అక్కడ ఆఫీస్కి పోయి ఇస్తే కూడా సవరణ మొదట్లో చేశారు, కానీ చాలా అప్లికేషన్స్ వచ్చాయని చెప్పేసి ప్రీవియస్గా టూ డేస్ ఇవ్వడం అనేది చాలా అభ్యర్థులకు మేలు జరిగింది. అదేవిధంగా సీటెట్ వారు కూడా చాలా డౌట్స్ వ్యక్తం చేశారు. సో వాళ్ళకు కూడా మామూలుగా మేలు జరిగింది. ఎందుకంటే కొత్త సీటెట్ మార్క్స్ ఎంట్రీకి అవకాశం లేదు. ఎందుకోసం అంటే మొన్న జూలైలో జరిగింది, ఆఫ్టర్ అప్లై చేసిన డేట్ తర్వాత సీటెట్ ఎగ్జామ్ అయింది, రిజల్ట్స్ కూడా వచ్చాయి. కాబట్టి మొన్నటి జూలైది మాత్రం అక్కడ మామూలుగా తీసుకోలేదు కూడా, అప్లికేషన్ అవి కూడా తీసుకోలేదు. సో ఏపీ టెట్ రాసిన దానిలో కొందరికి ఎక్కువ వచ్చాయి మార్కులు. సార్ మరి ఏపీ టెట్ రాసినాం మాకు ఎక్కువ వచ్చాయి, అది మరి ఎట్లా చూపెడతలేదు అంటే వరి కావాల్సిన అవసరం లేదు వాళ్ళకు. ఏంది అంటే మామూలుగా మన టెట్ అయితేనేమో వెంటనే చూపెడుతుంది, అక్కడ రెడ్ అనేది ఏం వస్తలేదు, ఎందుకంటే వాళ్ళ దగ్గర లింక్ ఉన్నది కాబట్టి ఆ లింక్లో కరెక్ట్ అనే వచ్చేస్తుంది. సో మిగతా వాళ్ళు ఎవరైనా సీటెట్ కానీ అది కానీ వాళ్ళకు సెంట్రల్ టెట్ లింక్ ఉండాలి, లింక్ ఉంటేనే అది కరెక్షన్ అని చూపెడుతుంది. సో సర్టిఫికేట్ వెరిఫికేషన్లో మాత్రం తప్పనిసరిగా ఇప్పుడు ఎవరైతే టెట్ మార్క్స్ ఉన్నాయో, సీటెట్ కానీ ఉందో, ఏపీ టెట్ ఉందో, ఒరిజినల్ మెమోస్ తప్పనిసరిగా దయచేసి మీ దగ్గర ఉంచుకోండి. సర్టిఫికేట్ ఉంటే సర్టిఫికేట్, ముఖ్యంగా సీటెట్ వారైతే తప్పనిసరిగా డిజిలాకర్కి వెళ్ళండి, మామూలుగా డౌన్లోడ్ చేసుకోండి. టెట్ కూడా మీ యొక్క మార్క్స్ అనేటివి ఈ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్లో టెట్ మార్క్స్ అనేటివి చాలా చాలా కీలకం. ఇక్కడైతేనేమో టెట్ అక్కడే అక్కనే మాకు మీకు ఎన్ని వచ్చినాయో తెలిసిపోయింది వాళ్ళకు. ముఖ్యంగా సీటెట్ వారికి, ఏపీ టెట్ వారికి మాత్రం తప్పనిసరిగా మీ దగ్గర మేము ఉండాల్సిందే. సరే, ఏదైనా చిన్న చిన్న ఎర్రర్స్ అవుతున్నాయి, సో సర్టిఫికేట్ వెరిఫికేషన్ అప్పుడు కూడా జాగ్రత్తగా ఉండండి. కొందరికి చిన్న చిన్న తప్పులు జరుగుతున్నాయి, చిన్న చిన్న అంటే ఎర్రర్స్ చాలా స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ లేదా ఇంటి పేరు కానీ అట్లాంటి దగ్గర జరుగుతున్నాయి, వరి కావాల్సిన అవసరం లేదు. నేటివ్ డిస్ట్రిక్ట్ లోపల కూడా చాలామందికి ఉన్నాయి, మంచిగానే ఉన్నాయి. కానీ ఒకరికి ఏంటంటే ఒక అమ్మాయి చెప్తున్నారు, సార్ నాకు నేను ఏంటంటే నాకు క్లాస్ సెకండ్ నుంచి వెళ్ళి సెవెంత్ వరకు ఒకటే స్కూల్లో చదివాను, ఫిఫ్త్ వరకు అట్లా. కానీ నాకు స్టడీ సర్టిఫికేట్ మాత్రం సెకండ్కి వెళ్ళే ఇచ్చారు, సెకండ్ టు సెవెంత్ అన్నట్టు ఇట్లా ఇచ్చారు. కానీ క్లాస్ వన్ లేదు, మరి ఎట్లా? నేను క్లాస్ వన్లోనే జాయిన్ అయ్యాను. రిజిస్టర్ ఏదైతే అటెండెన్స్ రిజిస్టర్లో అమ్మాయి పేరు క్లాస్ వన్లో ఉందట, కానీ అడ్మిషన్ రిజిస్టర్లో మాత్రం సెకండ్ క్లాస్లో జాయిన్ చేసుకున్నట్టు ఉంది, ఎట్లా అంటే వారికి కూడా ఏం చెప్పడం జరిగిందంటే, ఆ ఒక్క సంవత్సరం మీరేం దిగులు పడాల్సిన పని లేదు, మనకు ఫోర్ ఇయర్స్ ఒకే జిల్లాలో చదివి ఉంటే అదే మన నేటివ్ డిస్ట్రిక్ట్ అవుతుంది. అక్కడ నైంటీ ఫైవ్ పర్సెంట్ మనం లోకల్ అవుతాం, ఆ జాబ్స్కి ఎలిజిబిలిటీ వస్తుంది. మెయిన్ క్రైటీరియా అదే, ఫోర్ ఇయర్స్ ఉండాలి. అది కంటిన్యూస్ కావచ్చు, డిస్కంటిన్యూస్ కావచ్చు. నాలుగు జిల్లాలు కనుక నాలుగు ఫోర్ ఇయర్స్ కనుక మనం అదే జిల్లాలో చదివి ఉంటే మనం అదే జిల్లానే మనకు నేటివ్ అవుతుంది. అందుకే స్టడీ సర్టిఫికెట్స్ అనేటివి చూస్తారు. మీరు టెన్షన్ పడకండి, దయచేసి మీరు అప్లై చేసుకోండి, తప్పనిసరిగా ఇస్తారు, తీసుకోండి. ఒకవేళ లేకున్నా మీరు ఇక మన ఒక్కొక్కసారి ఏంటంటే ప్రతి దగ్గర కూడా ట్రబుల్సే మనకు క్యాండిడేట్స్కి ఎట్లా ఉంది అంటే ప్రతి స్టెప్లో అగ్ని పరీక్షనే ఉంది. అప్లై చేసినప్పటి నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు రేపు జాబ్లో జాయిన్ అయ్యే వరకు కూడా చిన్న చిన్న ఏ ఉంటాయి, కానీ టెన్షన్ అవుతుంది మనకు, ఎందుకంటే జాబ్ కదా, అయ్యో ఇస్తారా అయ్యారా. కొందరు పిల్లలు చేశారు, కొందరు పిల్లలు ఏం చేస్తారు మామూలుగా డిఎడ్ పిల్లలు మేము లూజ్ అయ్యారు, ఎట్లా పోయిందో మొత్తాన్ని మాత్రం ఆ సెకండ్ ఇయర్ మెమో అనేది వాళ్ళకు మిస్ప్లేస్ అయిపోయింది. అయ్యో మరి మిస్ప్లేస్ అయింది కదా ఎట్లా అని అంటే ఆటోమేటిక్గా వారు కాలేజీకి వెళ్ళారు, కొందరు డైరెక్ట్ కూడా వెళ్ళారు. వారికి ఏదో సమ్ ఎయిటీ రూపీస్ ఫీజు కట్టించుకున్నారు. సో మళ్ళీ వన్ వీక్లో వాళ్ళకి మెమోస్ అనేటి మళ్ళీ డూప్లికేట్ ఇచ్చారు. డూప్లికేట్ అయినా చెల్లుతుంది, ఒరిజినల్ అయినా చెల్లుతుంది, డూప్లికేట్ అయినా చెల్లుతుంది. కానీ లేనప్పుడు మనకు టెన్షన్ అవుతుంది. మనకు లేనైనా లేనప్పుడు తప్పనిసరిగా టెన్షన్ అవుతుంది. వారు ఎస్ఎస్సి బోర్డుకు వెళ్ళారు, ఫోన్ చేసి కొందరు మిత్రులు కాల్ చేశారు, సార్ ఇట్లా మిస్ప్లేస్ అయింది ఏం చేయమంటారు? ఏం లేదు, అప్లై చేయండి, ఎస్ఎస్సి బోర్డుకు వెళ్ళండి, ఇట్లా మీకు ఆల్రెడీ ఏదన్నా జిరాక్స్ ఉంటుంది కదా, జిరాక్స్ కూడా పెట్టండి, వాళ్ళు ఇచ్చేస్తారు. వాళ్ళు ఆ రకంగానే ఎస్ఎస్సి బోర్డు వాళ్ళు కూడా స్పందించారు. వాళ్ళకు ఆల్రెడీ కొందరు మెమోస్ వచ్చినాయి సార్, మాకు వచ్చినాయి సార్ మెమోస్ అని కూడా మళ్ళీ కాల్ చేసి చెప్పారు. ఈ విధంగా ఎర్రర్స్ ఉంటాయి, తరుగుతాయి, కానీ అడగండి ఎవరినైనా, మీకు ఏమైనా డౌట్స్ ఉంటే దయచేసి అడగండి, వరి కాకండి. చిన్న చిన్న పేర్లు కూడా కానీ దానిలో కానీ చిన్న ఎర్రర్స్ ఈ అయినా అవి కానీ ఉంటాయి కదా సహజంగానే. చిన్న చిన్న కొందరికి ఇంటి పేరే ఉంటలేదు సార్ అంటున్నారు, దిగులు పడకండి, ఇప్పుడు ఏమేమి వరి కాకండి. ఎందుకంటే మీరే మీరా కాదా కన్ఫర్మ్ అనేది మనకు ఎస్ఎస్సి మేము డేట్ ఆఫ్ బర్త్లో ప్రామాణికమే. స్టడీ సర్టిఫికేట్ అయినా తర్వాత బోనఫైడ్ అయినా కామనే, అది రెండు వేరు వేరు కూడా కాదు. సో దయచేసి ఒకసారి సర్టిఫికేట్స్ ఏమింటియో ఆల్రెడీ గతంలో కూడా ఒక వీడియో కూడా చేయడం అనేది జరిగింది. సర్టిఫికేట్స్ అన్నిటినీ అంటే మీకు జనరల్గా మీకు తెలిసిందే, అప్లికేషన్ ఫామ్ పీడిఎఫ్ ఉండాలి. అదేవిధంగా తీసుకుంటే హాల్ టికెట్, ఎగ్జామ్ రాసిన డిఎస్సి ఎగ్జామ్ హాల్ టికెట్ ఉండాలి. తర్వాత టెట్ మార్క్స్ ఉండాలి. ఏదైతే ఎస్జిటి కనుక అయినట్టయితే మనం క్వాలిఫైయింగ్ మార్క్స్ ఇంటర్మీడియట్ మెమోస్ ఉండాలి. అదేవిధంగా మామూలుగా తీసుకున్నట్టయితే ఈ యొక్క డి డిఎడ్ డిఎడ్ సంబంధించిన సర్టిఫికేట్స్ ఉండాలి, మెమోస్ ఉండాలి. సో మిగతా ఏ ఉన్నా కూడా మన క్యాస్ట్ సర్టిఫికేట్ అయితే క్యాస్ట్ సర్టిఫికేట్, మామూలుగా ముఖ్యంగా గర్ల్స్ కన్నట్టయితే క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది తండ్రి పేరు మీద ఉండాలి, అది మర్చిపోవద్దు. అదేవిధంగా మనం బీసీ కానీ ఏదైతే అప్లై చేసుకుంటే బీసీ మిత్రులకు మాత్రం తప్పనిసరిగా నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అనేది మనకు ఖచ్చితంగా అవసరమే. దయచేసి అది హస్బెండ్ పేరు పైన ఉన్నా కూడా పర్వాలేదు, దిగులు పడాల్సిన పని లేదు. కానీ నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్ అయితే తప్పనిసరిగా ఉండాలి. సో మిగతా మిత్రులకు అన్ని కన్సర్న్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో ఖచ్చితంగా ఉండాలి. ఏదైనా గ్యాప్ ఉన్నట్టయితే టెన్షన్ పడకండి. ఏదైనా gap year for example one to seventh తీసుకుంటున్నారు, ఏదైనా ఒక వన్ ఇయర్ గ్యాప్ ఉంటే అది కన కన్సర్న్డ్ ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళి ఎంఆర్ఓ నుండి ఆ వన్ ఇయర్దే ఆ అకాడమిక్ ఇయర్కి వెళ్ళి గ్యాప్ సర్టిఫికేట్ తీసుకోండి. మిగతా అన్ని సర్టిఫికేట్స్ కూడా జాగ్రత్తగా తీసుకోండి. లాస్ట్ ఎలెవెన్త్ అవర్లో టెన్షన్ పడద్దు. అదేవిధంగా రెండు సెట్స్ మీరు జిరాక్స్ మీ సర్టిఫికేట్స్ అన్ని పెట్టుకోండి. మళ్ళీ కూడా మనకి ఏదైతే వన్ is to త్రీలో వాళ్ళు పిలుస్తారో పిలిచేటప్పుడు ఖచ్చితంగా చూసుకోండి వాళ్ళు ఏమేమి ఇస్తున్నారు. ఒక్కొక్కసారి మనం అనుకున్న అంటే ఇంకేదైనా వేరే అడుగుతున్నారా, ఏమి ఇవే అడుగుతారు, బట్ ఇంకేమన్నా దీనికి సంబంధించిన వీడియో కూడా సెపరేట్ చేయడం అనేది జరిగింది. దయచేసి ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. సర్టిఫికేట్ సంబంధించింది మీకు తెలిసే ఉంటుంది. వన్ బై వన్ సీరియల్గా రాసుకోండి, అన్ని సెట్ చేసుకొని పెట్టుకోండి. ఏమైనా గ్యాప్స్ ఉంటే దయచేసి ఏది ఉన్నా డౌట్ ఉన్నా నాకు కాల్ చేయండి. Double nine four nine zero three eight six two eight నా phone number double nine four nine zero three eight six two eight. తప్పనిసరిగా మన ఛానల్ మీకు తెలిసిందే, సెట్ టెట్ కానివ్వండి, సీటెట్ కానివ్వండి, అదేవిధంగా తీసుకుంటే గురుకులాలు కావచ్చు, ఇప్పుడు కావచ్చు. సో ఏ టైంలో ఎప్పుడునైనా దయచేసి నాకు మెసేజ్ పెట్టండి. దయచేసి రిక్వెస్ట్ ఏంటంటే మెసేజ్ పెట్టండి. ఒకవేళ ఫోన్ లిఫ్ట్ కాకపోతే వరీ కాకండి, నేను మళ్ళీ సందర్భాలు తీసుకొని రీకాల్ చేస్తాను మీకు. మీకు ఏదైనా డౌట్ ఉంటే ఎవరు నేను నన్నే అడగమని కాదు, ఎవరినైనా అడగండి. సో తెలిసిన మిత్రులను ఎవరిని అడిగినా వాళ్ళు చెప్తారు, మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారు. దయచేసి దాని ప్రకారంగా వెళ్ళండి, కానీ టెన్షన్ పడకండి. ఎందుకంటే టెన్షన్ అనేది మనిషికి జనరల్గా ఉంటుంది, స్లైట్ టెన్షన్ ఉండక ఉండదు. బట్ ఎవరినైనా అడగండి, మీకు టెన్షన్ దూరం అవుతుంది, ఆ సమస్యకి పరిష్కారం కూడా దొరుకుతుంది. సో thank you అండి, thank you for watching this video. So మన ఛానల్ మీకోసమే, మీ మిత్రులకు కూడా పరిచయం చేయండి. దయచేసి రిక్వెస్ట్ ఏంటి అంటే పరిచయం చేయండి. మన దాంట్లో టెట్కి సంబంధించింది, సీటెట్కి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి, అదేవిధంగా పెడగాజీకి సంబంధించిన వీడియోస్ ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఇప్పుడు పేఈకి సంబంధించిన వీడియోస్ కూడా దాదాపు ఫార్టీ ఫిఫ్టీ వీడియోస్ అప్లోడ్ చేసాం. తర్వాత పెడగాజీకి సంబంధించింది కూడా కామన్ పెడగాజీ గురుకులాలో ఇప్పుడు ఒక ఫార్టీ ఫార్టీ ఫైవ్ వీడియోస్ అప్లోడ్ చేసాము. టెట్కి సంబంధించిన వీడియోస్ కూడా ఫార్టీ ఫార్టీ ఫైవ్ లైబ్రరీ లాగానే ప్లేలిస్ట్లో ఉంటుంది. సీటెట్కి సంబంధించిన వీడియోస్ కూడా దాదాపు forty videos including practice bits మీకు అందుబాటులో ఉంటాయి. ఏదైనా డౌట్ ఉన్నా మీరు కాల్ చేయొచ్చు. మంచి బుక్స్ సంబంధించిన అంశాలు కూడా అనేక అంశాలపైన వీడియోస్ ఉన్నాయి. ఎక్స్పర్ట్స్ ప్రీవియస్ విజయాలు సాధించిన మిత్రుల చేత కూడా వీడియోస్ చేయడం అనేది జరిగింది. అన్నీ కూడా మనకు మనది ఫ్రీ ఎడ్యుకేషనల్ ఛానల్. సో దయచేసి మీరు అందులో ఛానల్కి వెళ్ళండి, సబ్స్క్రైబ్ మీరు చేయాల్సిన పని సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్కి వెళ్ళండి, ప్లేలిస్ట్ ఉంది, పోడ్కాస్ట్ ఉంది, అందులో ఏది అవసరమైతే అది వీడియోస్ ఉన్నాయి. అది ఏపీ టెట్ కావచ్చు, లేదా ఏపీ డిఎస్సి కావచ్చు, లేదా టీఎస్ డిఎస్సి కావచ్చు, లేదా టీఎస్ టెట్ కావచ్చు. ఎవరికైనా కూడా రాబోతున్న మిత్రులకు కూడా అవి చాలా మీకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఒకసారి చదువు, ఒకసారి వినండి, తర్వాత బుక్స్ చదవాలి, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఒక వినడమే కాదు, ఖచ్చితంగా చదవాలి, స్టాండర్డ్ బుక్సే చదవాలి. అది తెలుగు అకాడమీ బుక్స్ అయితే పెడగాజీ పుస్తకాలు, అదేవిధంగా గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ ఖచ్చితంగా చదవాలి. ఖచ్చితంగా టెట్ డి మనకు పేపర్ వన్ అయితే మీకు అందరికీ తెలిసిందే, క్లాస్ వన్ టు టెన్త్. అదేవిధంగా అంటే ఎయిత్ వరకు అంటారు, బట్ నైన్త్ టెన్త్ కూడా చూసుకోవాలి లింకు. తర్వాత మామూలుగా ఎస్జిటి అయితే డిఎస్సి కూడా సేమ్ అదే ఉంటుంది. తర్వాత స్కూల్ అసిస్టెంట్ మిత్రులు అయితే సిక్స్త్ టు టెన్త్, కానీ లింక్ అప్ టు ఇంటర్మీడియట్ వరకు చూడాలి. సో మంచిగా ప్రిపేర్ కండి, జాబ్ ఖచ్చితంగా మీకే వస్తుంది. ఇప్పుడు కూడా చాలామంది మంచి మార్కులు సాధించారు, వారికి మరొకసారి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, సో జిఆర్ఎల్ అందరం వెయిట్ చేస్తున్నాం. జనరల్ మెరిట్ లిస్ట్ ఏదైతే ఉందో బై మంత్ ఎండ్ వరకు వస్తుంది. ఈ లోపల మీరు సర్టిఫికేట్స్ కూడా సంసిద్ధం చేసుకోండి. సో మరో వీడియోలో మరో అంశంపైకి మరో అంశంలో మీకు కలుసుకుందాం. Thank you అండి, thank you for watching this video.